47వ వార్డు నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈరోజు బీజేపీ పార్టీకి ఓటేయాలని అవసరం ఉంది. ఎందుకు వేయాలంటే కేంద్ర ప్రభుత్వ నిధులతోటే మన తెలంగాణ రాష్ట్రంలో డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పుడు ఉదాహరణకు మనకు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది, మేము అందరికీ ఇంటింటికి సన్న బియ్యం ఇస్తున్నాం, రేషన్ బియ్యం ఉచితంగా అని చెప్తుంది. ఏది తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ అది తప్పు, పచ్చి అబద్ధం. ఒక్క మనిషికి 6 కిలోలల్లా 5 కిలోలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, నరేంద్ర మోడీ గారు ఇస్తుంది. అది ప్రజలు గమనించాలి. ఇది రానియకుండా బయట ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కలబొలి మాటలు చెప్పి ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తుంది. అదే మేము ఈ ఎన్నికల ప్రచారం మెయిన్గా ఇల్లు తిరిగి ఈ సన్న బియ్యము, ఈ మనిషికి 6 కిలోల బియ్యంలో 1 కిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది, 5 కిలోలు బీజేపీ నరేంద్ర మోడీ గారు ఇస్తుందని ప్రచారం చేస్తున్నాము. పెన్షన్లు, ఇప్పుడు రోడ్లు డెవలప్మెంట్, ఎలక్ట్రిసిటీ డెవలప్మెంట్ మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ నిధులతోటే నడుస్తున్నాయి. ముఖ్యంగా ఈ 47వ వార్డుల సమస్యలు, డ్రైనేజ్ సమస్య ఉంది. నేను గెలిచిన మరుక్షణము ఈ డ్రైనేజ్ సమస్య పరిష్కరిస్తా. ఇప్పుడు గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, వాళ్ళు పరిష్కరించలేకపోయారు. మొన్న కాంగ్రెస్ కౌన్సిలర్ గెలిచిండు, మొన్న 2020 ఎన్నికల్లో ఇదే వార్డు నుంచి గెలిచిండు. గెలిచి ఏం చేసిండు, వాళ్ళ భార్యకు జాబ్ వచ్చింది, ఆమె కౌన్సిలర్ గెలిచిన ఆమె. ఇక్కడ ప్రజలు మంచి మెజార్టీతో గెలిపించారు. ఎందుకు గెలిపించారు అంటే అభివృద్ధి చేస్తారేమో అని గెలిపించారు. కానీ గెలిచిన సంవత్సరంన్నర, కేవలం సంవత్సరంన్నరనే ఆమెకు జాబ్ వస్తుందని తెలిసి కూడా పోటీకి దిగి గెలిచి ఇంకో వేరే వ్యక్తులకు అవకాశం ఇవ్వకుండా గెలిచి ఈ వార్డుని ఇడిచిపెట్టి రిజైన్ చేసి ఆమె గవర్నమెంట్ జాబ్ నెలకు 70-80 వేలు వస్తాయని పోయింది. మరి ఈ వార్డుని ఇంత మెజారిటీ ఇచ్చి నీకు గెలిపించి వార్డు ప్రజలు, మరి ఎందుకు మధ్యలో వదిలిపెట్టిపోయినావు? నీ స్వార్థం కోసం పోయినావు. మరి వార్డు ఎటు పోవాలి? నీకు నమ్మి ఓట్లు వేసిన వాళ్ళు ఎటు పోవాలి? జనం ఎటు పోవాలి? 3 ఏళ్ళ నుంచి ఈ వార్డును పట్టించుకున్న దిక్కు లేదు. ఈ సందులల్లా మీరు తిరిగి చూడండి, ఇవాళ ఒక్క వీధి లైటు వెలిగితే అడగండి, అంధకారమయం ఈ గలీలన్నీ. ఈ 3 ఏళ్ళ నుంచి ఇదే కథ. దోమల బెడద విపరీతంగా ఉంది. ఫాగింగ్ కొట్టే దిక్కు లేదు మున్సిపాలిటీ. అంటే ఒక కౌన్సిలర్ అనే రాజీనామా చేసి వార్డు ప్రజలను ఎంత ఇబ్బంది పెట్టినాను, అయినా కూడా మళ్ళీ పోటీ చేస్తాను, పోటీ దిగుతుంది. ప్రజల పిచ్చోళ్ళు వేస్తాను కోర్టు. ప్రజలకు తెలిసి ఇప్పటికే డిసైడ్ అయ్యారు. నన్ను ఈ వార్డులో నాకు గత చరిత్ర ఉంది. 95 నుంచి ఈడ మేము మా అమ్మమ్మ గారు పోటీ చేసిరు, అనంతర సాయమ్మ గారు 1995లో. అప్పుడు కొన్ని 14 ఓట్ల తేడాతోటి ఓడిపోవడం జరిగింది. అప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం మేము, కానీ ఇండిపెండెంట్ చేసాం. మళ్ళీ 2005లో ఇదే కాంగ్రెస్ పార్టీ మాకు అన్యాయం చేసింది. అప్పుడు నేను యూత్ లీడర్గా ఉంటిని, టికెట్ ఆశించిన. అప్పుడు పెండెం చంద్రశేఖర్ అని మాజీ వైస్ చైర్మన్ ఉండే, ఆయన పలుకుబడి గల వ్యక్తి, ఆయన రాజకీయ అండదండలు ఉన్నాయి. అప్పుడు నాకు కాంగ్రెస్ పార్టీ మొండి చేసి టికెట్ నిరాకరిస్తే ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా మళ్ళీ 2005లో దిగిన ఇదే ప్రాంతం నుంచి. అప్పుడు నేను మధ్యతరగతి కుటుంబం, ఇప్పుడైనా అప్పుడైనా అయినా కూడా ఇక్కడ ప్రజలు నన్ను ఆదరించి ఒక ఓటుతోటి మెజార్టీతో గెలిపించి, గెలిచిన దాన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది, అధికార దుర్వినియోగం చేసి అధికారులు అమ్ముడు పోయి ఒక ఓటుతోటి గెలిచిన వాడిని పోస్టల్ బ్యాలెట్ అని పెట్టి ఈక్వల్ చేసి డ్రా అనే పద్ధతి పెట్టి డ్రాలో కూడా మోసం చేసి చిట్టీలు కేవలం రెండు చిట్టీలు వేసి ఒక చిట్టి పెద్దగా ఒక చిట్టి చిన్నగా మలిచి పెద్ద చిట్టి తీసి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించడం జరిగింది. గెలిచిన నన్ను మోసం చేయడం జరిగింది, గెలిపించాను. ఆ గెలిచిన అభ్యర్థి అయినా ప్రజలకు ఏమైనా సేవ చేసిండా? చేయలే. ఇక్కడ ప్రాంతానికి నేను పోటీ చేయను, మిమ్మల్ని ఓట్లాడను అని చెప్పి మళ్ళీ ప్రజల్ని ఇక్కడ మోసం చేసింది. నేను 2005 నుంచి ఇక్కడ జనానికి నేను ఉంటా అని చెప్పి తిరిగి, ఇదే మీ పక్కన నల్లాలబాయి మీకు అవపడుతుంది. నల్లాలబాయి ఇక్కడ నీటి ఎద్దడి వచ్చింది 2011లో. ఇదే నల్లాలబాయిని నేను శుభ్రం చేయించి ఇదే లైన్ నేను నీళ్ళు ఇప్పించిన. ఇక్కడ యూత్ పిల్లలకు విగ్రహాలు, అన్నదానాలు, మంచికి చెడుకు పెన్షన్లు ఇప్పించిన, 300 రేషన్ కార్డులు ఇప్పించిన ఇదే ప్రాంతంలో. 2014లో పోటీ చేద్దామంటే ఇదే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ కూడా మొండి చేయింది, పోటీ కూడా చేయనీయలేదు. కాబట్టి ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది. ఈ కాంగ్రెస్ పార్టీ మూడు దఫాలుగా నన్ను మోసం చేసింది. బీజేపీ పార్టీ నన్ను ఆదరించింది, గుర్తించింది, నా సేవను గుర్తించింది, నాకు బీఫామ్ ఇచ్చింది, అభ్యర్థిగా నిలబెట్టింది. ఇప్పుడు ఇల్లు పోతే కూడా ప్రతి ఒక్కరు కూడా నాకు 30 ఏళ్ళ అనుబంధం ఉంది ఈ ప్రజలతోటి. అందరూ కూడా నా క్లాస్మేట్స్, నాకు అంత బాండింగ్ ఉంది వాళ్ళతోటి. ఇవాళ మీరు ఊహించని, మీ ప్రత్యర్థులు కూడా ఊహించరు, సూర్యాపేటలో హైయెస్ట్ మెజార్టీ బీజేపీ పార్టీకి ఈ ప్రాంత ప్రజలు 47వ వార్డుల ఊహించని మెజార్టీ ఇస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
జై బీజేపీ! జై బీజేపీ! జై బీజేపీ! జై నరేంద్ర మోడీ! జై నరేంద్ర మోడీ!